ఫ్రెండ్స్ అందరూ నమస్తే. ఈరోజు అయితే మన ఛానల్లో ఒక మంచి second hand John Deere tractor అయితే అమ్మకానికి వచ్చినది. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే 2008 గల మోడలు. వెహికల్ వచ్చేసి John Deere 5038D. Condition వచ్చేసి మంచి కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. టైర్లు వచ్చేసి ఒక 30% అయితే టైర్లు ఉంటాయి, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ. ఇంజన్ కండిషన్ మంచిగా ఉందని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నారు. 1,50,000 ఇది ఫిక్స్డ్ అమౌంట్ అనమాట, తగ్గే అవకాశం అయితే లేదు. ఇది 1,50,000 అనేది ఫిక్స్డ్ అమౌంట్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ జడ్చర్లలో వెహికల్ అయితే ఉంది. జడ్చర్ల మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదని వర్కింగ్ కండిషన్లో ఉందని చెప్తున్నాడు. గేర్ బాక్స్ బాగుంది, ఇంజన్ కండిషన్ బాగుందని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్కి కొత్త బేరింగ్ కూడా వేయించానని చెప్తున్నాడు. మీకు కనుక ఈ యొక్క వెహికల్ తీసుకోవాలనుకుంటే ఓనర్ నెంబరు వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది.